బృందా, ఈయన మా బాబాయ్.
నమస్తే అంకుల్.
మా అమ్మ నాన్న లేకపోయినా ఈయనే నన్ను చూసుకున్నారు.
నమస్తే అమ్మా.
ఈయనంటే నాకు చాలా ఇష్టం.
తిను మా అమ్మ.
రవి, నువ్వా?
సుజాత, నువ్వా? ఎన్ని రోజులైంది సుజాత నిన్ను చూసి.
నేను కూడా రవి. ఎలా ఉన్నావు? కొంచెం లావైనట్టున్నావు.
అంటే నీకోసం వెయిట్ చేసి చేసి కొంచెం లావు పెరిగాను, జుట్టు కొంచెం రాలింది. నువ్వు మాత్రం ఎప్పట్లాగానే అందంగా ఉన్నావు. అవే తింగర చూపులు.
Thank you Ravi.
అంటే నువ్వు చెప్పిన లవ్ స్టోరీలో సుజాత.
తనేరా
అంటే నీ వెనకాల పడి పడి లవ్ చేసిన
తినే. నువ్వేంటి రవి ఇక్కడ?
మా అబ్బాయి. మరి నువ్వేంటి ఇక్కడ?
మా అమ్మాయి. అయినా నేనంటే ఇష్టం ప్రాణమని చెప్పి ఇప్పుడేంటి వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నావు?
నువ్వేమైనా తక్కువ? నేనంటే ఇష్టం అని చెప్పి వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నావుగా.
అయ్యో ఆంటీ, మీరు అపార్థం చేసుకుంటున్నారు. ఈయన మా నాన్న కాదు, బాబాయ్.
తను కూడా మా అమ్మ కాదు, నన్ను అడాప్ట్ చేసుకుంది.
రవి, నువ్వింకా పెళ్లి చేసుకోలేదా?
లేదు సుజాత, నా లైఫ్ అయినా లైఫ్ పార్ట్నర్ అయినా రెండు నువ్వే అనుకున్నాను. నువ్వు లేని ఆ స్థానాన్ని భర్తీ చేయదలుచుకోలేదు. అవును, నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు?
అప్పట్లో అమ్మానాన్నల కోసం నిన్ను వదులుకున్నాను. ఆ తర్వాత ఇంకెవ్వర్నీ చేసుకోవాలనిపించలేదు. ఇంట్లో పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తుంటే ఇంట్లో నుండి బయటకొచ్చేశాను.
చూసావా సుజాత, అప్పుడు విడదీసిన ఆ దేవుడే ఈరోజు మన ఇద్దరిని ఇక్కడ కలిపాడు.
అవును రవి.
సుజాత, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పెళ్లి చేసుకుందామా?
ఓకే రవి, నువ్వేదంటే అదే.
ఈ ముసలాళ్ళకి ఏం పోయే కాలం, ఇప్పుడు లవ్ చేసుకుంటున్నారు?
ఊహలు గుసగుసలాడే నా ముసలి హృదయం ఊగిసలాడే.
మనిద్దరం పెళ్లి చేసుకుందామంటే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారేంటే?
పోన్లేరా, ఏ తోడు లేని మీ బాబాయ్కి మా అమ్మ తోడు దొరికింది. పోన్లే.
కరెక్టే. ఒసే ఒసే ఒసే, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే మన ఇద్దరం అన్న చెల్లెళ్ళం అవుతామే.
ఆ? ఆ?
నాకు పిల్లని సెట్ చేయరా అంటే నాకు పిన్నిని సెట్ చేసావేంట్రా బాబాయ్?